ఈ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి అలాగే అమరావతి అసలు రాష్ట్రానికి ఏదైతే మనకి ప్రతి వ్యక్తికి ఒక అడ్రస్ కావాలి మీకైనా నాకైనా ప్రపంచం ఎవరికైనా సరే ఒక అడ్రస్ కావాలి అలాగే ఈ రాష్ట్రానికి ఒక రాజధాని లేని అడ్రస్ కనీసం నేను దోషం చేసి ఈరోజు అమరావతి ముప్పై మూడు వేల ఎకరాలు ఆ రైతులు త్యాగం చేస్తే ఆ త్యాగాన్ని వృధా పెట్టి వాళ్ళని అవమానం చేసి ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టి ఆ అమరావతి రైతుల్ని మనోవేదాన్ని గురి చేసిన జగన్మోహన్ రెడ్డి అమరావతిని కూడా ధ్వంసం చేశారు అలాంటి అమరావతిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ప్రమాణ సీకరమైన పొద్దునెలలోనే ఈ రోజు అద్భుతమైన సహకారాలు కూడా తీసుకొచ్చారు చెప్పకపోతే చాలా విషయాలు అసలు జీతాలు ఇచ్చి లేని పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని అప్పచెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఉద్యోగ వర్గాలకి కానీ పెన్షన్లు కూడా మనం చూసుకుంటున్నాం ఈ రోజు ఏదో ఫస్ట్ తారీఖు వస్తే ఏదైనా సెలవు వస్తే అడ్వాన్స్ గా ముందు రోజే పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఇవన్నీ కూడా మనం అధిగమిస్తున్నాం అలాంటి సమయంలో పేరు ప్రతిష్టలు వస్తున్నాయి ఈ రాష్ట్రానికి గౌరవం వస్తుంది బాబు గారు చంద్రబాబు నాయుడు గారు దేశంలో తిరిగినా విదేశంలోకి వెళ్ళా అని పరపతిని అని గౌరవాన్ని చూసి ఈ రోజు అందరూ వస్తున్నారు పారిశ్రామికవేత్తలు వస్తున్నారు ఆ సందర్భంలో ఇది ఒక వ్యూహంగా ఒక కుట్రంగా మీకు గుర్తుందా లేదు రెండు వేల పది పదిహేడులో ఒక సంఘటన విశాఖపట్నంలో పారిశ్రామికవేత్త సదస్సు జరిగాయి అప్పుడు కూడా అభివృద్ధిని అడ్డుకోవడానికి పారిశ్రామికవేత్త సదస్సు బ్రహ్మాండ సమయంలో ఆయన ప్రతిపక్ష నాయుడు వచ్చి డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేశారు అలాగే ఈ రోజు కూడా మాకు అనుమానం వేస్తుంది మళ్ళీ పారిశ్రామికవేత్తలు బాబు గారి మీద ఉన్న గుడ్ విల్ తో ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్న గుడ్ విల్ తో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆహ్వానించి మేము వస్తామని చెప్తుంటే మళ్ళీ ఇది భయం పట్టుకుంది ఎందుకంటే మంచి పేరు వస్తుంది కదా మళ్ళీ ఎలా డిస్టర్బ్ చేయాలని చెప్పి వ్యూహాత్మక నాయకులు కదలికలు స్టార్ట్ అయ్యి రకరకాల ఆరోపణలు చేస్తున్నారు మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి గత ఐదు సంవత్సరాల్లో మీరు ఏం చేశారు ఈ రాష్ట్రానికి ఏ రకంగా మీరు ప్రధానికారికి మీకు చాలా అద్భుతమైన మెజార్టీ ఇచ్చారు ఆ మీరు ఏ విధంగా మీరు సదునియం చేసుకున్నారు దానిని కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఉత్తరాంధ్ర నాయకత్వ వైకాపా నాయకులు మాట్లాడితే ఉత్తరాంధ్ర కోసం మాట్లాడుతున్న నాయకులు కూడా నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి ఉత్తరాంధ్ర మనోభావాల్ని ఏ రకంగా ఐదు సంవత్సరాలు తాకట్టు పెట్టారు ఏ రకంగా మీరు ఆ విషయాలు మీరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎవరొచ్చి పరిపాలన చేశారు ఇక్కడ ఐదు సంవత్సరాలు ఉత్తరాంధ్ర నాయకత్వం ఏం చేసిందా ఏ నాయకత్వం చేసింది అందుకే ఈ రోజు మీరు మాట్లాడడానికి అవకాశం లేదు ఈ రోజు బీసీ వర్గానికి స్థానాలు కల్పించారు ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించారు ఈ కేంద్రంలో రామ్మోహన్ రెడ్డి బీసీ వర్గానికి ఒక మంత్రి పదవి వచ్చింది అలాగే ఒక ఉత్తరాంధ్రకు ఒక స్పీకర్ వచ్చింది ఇక్కడ అసెంబ్లీలు మంత్రులు అయ్యాం ఒక బీసీ నాయకుడిగా మేము ఎంపీ అయ్యాం చాలా మందికి అవకాశాలు వచ్చాయి మేము ఈ రోజు మా మా జిల్లాలకు సంబంధించి మా ప్రాంతాలకు సంబంధించి ఆ ప్రజలకు ఇచ్చే ని మా ద్వారా అందిస్తుంది ప్రభుత్వం ఈ పార్టీ గారు ఎన్డీఏ కూటమి గారు మీకు ఆ రోజు ఏమైనా ఆత్మ గౌరవం ఏమైనా ఇచ్చారా ఆత్మగౌరవాన్ని అంత ఇబ్బంది పెట్టించారా అలాంటి సందర్భాల్లో మీరు ఆత్మ దర్శనం చేసుకోవాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను ఇంకో విషయం పెట్టుకోవాలి నైన్టీ ఫోర్ ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఎన్నికలు జరిగాయి ఎన్టీ రామారావు నాయకత్వంలో మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అల్లాను హైదరాబాద్ లో అల్లన జరుగుతుంటే లాండర్ను కంట్రోల్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే ప్రపంచ నాయకత్వం పనిచేశారు ఇక్కడ కొత్తగా మీరు వచ్చి ఈ ఏడు మాసాలు మీరు లాండడు కోసం అని చెప్పవలసి వచ్చిన అవసరం లేదు చంద్రబాబు నాయుడు గారు డిసిప్లిన్ కోసం ప్రపంచం అంతా తెలిసానికి లాండెడ్ ఎలా కంట్రోల్ చేయాలో లాండ కోసం ఎవరైనా ఒకటే అక్కడ ఆయన ఆయన సంబంధించిన కుటుంబ సభ్యుడు ఏమన్నా లాన్ రెడ్డికి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు లోబడి ఉండవలసిన అవసరం ఉందని వారు పదే పదేసారి చెప్పిన సందర్భాలు ఉన్నాయి మా నాయకులు తప్పు చేసినా సరే లోన్ లోన్ పట్టే పరిస్థితి కూడా సందర్భాలు వచ్చాయి వేలాది మంది వచ్చి వాళ్ళు హర్చీలు ఇస్తున్నారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రెవెన్యూ కార్యదర్శి వెళ్తుంటే అక్కడ కంప్లైంట్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీలో కార్యాలయంలో మంగళగిరిలో మంత్రులు అలాగే ఎవరైనా అర్జీలు పెడుతుంటే రిపమండేషన్ ఇస్తున్నారు ఏ ప్రాంతం సరే ఆ ప్రాంతం వేలాది మంది వచ్చి రిపమండేషన్ ఇస్తున్నారు వారి మీద తెలియదు వారి మీదే కాదు వైకాపా నాయకుల మీద రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఎందుకంటే గతంలో వాళ్ళు నోరు విప్పితే లేకపోతే వారు వచ్చి నిరసన చెప్తే అరెస్టులు భయాలు చాలా మంది భయపడే పరిస్థితి ఈ రోజు చాలా మంది స్వేచ్ఛగా వచ్చి వారు రిపమండేషన్ ఇస్తున్నారు ఆ దోపిడీలు అన్నింటి కూడా మీరు క్షేమం చెప్పాలి ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అవినీతి అక్రమం మీద పైన అసెంబ్లీ స్థితి జరగాలి చాలా అవసరం కూడా ఇది ఖచ్చితంగా సభ్యులు కూడా చర్చిస్తారు చేస్తారు దీని మీద సమానం చెప్పాల్సిన అవసరం కూడా వాళ్ళకి ఉంది అలాగే వాళ్ళ దోపిడీ జగన్మోహన్ రెడ్డి దోపిడీ మీద కూడా సిద్ధ జరగాలి ఖచ్చితంగా జరగవలసిన అవసరం ఉంది ఉత్తరాంధ్ర జరగవలసిన దోపిడీ మనం ప్రత్యక్షంగా చూసాం అవ్వచ్చు లేకపోతే భూములు అవ్వచ్చు చాలా మంది దోపిడీ చేశారు ఆ దోపిడీ మీద కూడా ప్రత్యేక స్థితి జరగాలనేది ప్రధానంగా మేము ప్రజల తరఫున కోరుకుంటున్నాం ఈరోజు వారి కూడా మేము బహుశా గత ఏవైతే గత ఏడు ఏడు ప్రజా ప్రజాప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత రాష్ట్రం మొత్తం ఈ వైకాపా నాయకులు చేసిన దోపిడీల మీద అనేకమైన కంప్లైంట్స్ కానీ ఫిర్యాదులు కానీ ఆధారంతో వస్తున్నాయి ఆ అన్నింటి మీద కూడా దర్యాప్తు చేయమని చర్చించాలని చర్చ కూడా చాలా అవసరం దాన్ని కూడా మేము మాట్లాడతాను మొన్న మేము పార్లమెంట్ లో కూడా దాని కొన్ని కొన్ని విషయాలు మేము మాట్లాడడం మా మా సహసార ఎంపీలతో అసెంబ్లీ కూడా సెట్ జరగాలి ఎందుకంటే అది దేవాలయం కనుక ఖచ్చితంగా ప్రజలు మనకి చూపించిన అవకాశం అది కనుక ఖచ్చితంగా జరగాలని మీ ద్వారా వారికి కోరుకుంటున్నాం అలాగే వైకాపా నాయకులు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు ఆశ్చర్యం కలిగించే మాటలు ప్రజలు ఆచారం కలిగించే మాటలు మాట్లాడుతున్నారు ఈరోజు ఐదేళ్లు మీరు ఏమీ చేయలేని పని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అద్భుతంగా సాధించి ఈరోజు సభాసినిపించుకునే విధంగా పరిపాలన జరుగుతుంది మనం చూసాం మన ప్రాంతం స్టీల్ ప్లాంట్ విషయంలో అందరూ కూడా తాళాలేసి క్లోజ్ చేసి ఇంక వెళ్ళిపోతారు ఇంక అయిపోయింది అనుకున్న రోజుల నుంచి ఈరోజు పరిపుష్ఠ ఆర్థిక పరిపుష్టిని అందించి గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు మోదీ గారు సహాయ సహకారాలతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు అలాగే బీజేపీ నాయకత్వం రాష్ట్ర నాయకత్వం ఉమ్మడిగా ఈరోజు వెళ్ళి రిప్రజెంటేషన్ చేస్తే ఎంపీలుగా మేము కూడా రిప్రజెంటేషన్ చేస్తే వారు ఆదుకొని ఈరోజు మన ప్రాంతానికి గౌరవం తీసుకొచ్చారు ఒక ఉత్తరాంధ్రగా కాదు ప్రతి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గౌరవం వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు అలాగే పోలవరం అలాగే ఈ రాష్ట్రానికి ఎంతో జీవనాధులైన పోలవరం కోసం వారు చేస్తున్న తపం మనం చూస్తున్నాం మొత్తం నిర్వీర్యం చేశారు ప్రజా వేదికైన అసెంబ్లీలో చర్చించడానికి వెళ్తే మంచిదే తప్ప మీ వాదా కోసం ప్రతిపక్ష వాదా కోసం వెళ్ళి అడిగితే ప్రజలు హర్షించరన్నది నా భావన ఎందుకంటే ఖచ్చితంగా ప్రజలు ఎన్నుకోబడిన ప్రధాన ఖచ్చితంగా చట్టసభలోకి వెళ్ళాలి ప్రజల కోసం మాట్లాడాలి అధిక అధికార పక్షం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా సరే ఎందుకంటే ఈరోజు అధికార పక్షంలో మేము ఉన్నాం మా సభ్యులు కూడా ఈరోజు పార్లమెంట్లో కానీ ఇటు అసెంబ్లీలో కానీ ప్రజాసంస్థల మీద మాట్లాడుతున్నారు చర్చిస్తున్నారు డిస్కషన్ జరుగుతుంది చాలా అవసరం అది ప్రజలకు తెలియాలి ఎందుకంటే ప్రజా సంస్థలు వచ్చేటప్పుడు అధికార పక్షంలో కూడా ఎందుకంటే ప్రతిపక్ష వాద జనం ఎలాగే ఉండదు కనుక మా సభ్యులు కూడా మాట్లాడారు మనం చూసాం అసెంబ్లీలో గత అసెంబ్లీ జరిగినప్పుడు సో అలా చర్చించడం స్వాగతిస్తాం కానీ మీ వాదా కోసం మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే అది ప్రజలు హర్చించాలనేది ఒకసారి తెలియజేసుకుంటూ ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి ఇప్పుడు ఒక నిబంధన ఉంటుంది మనకి పది శా పది మంది పది శాతం ఎమ్మెల్యేలకి ఉంటే ప్రత్యక్షవాద ఏదైతే ఉందో నాయకుడిగా అవకాశం వస్తుంది అంటే ఇప్పుడు దాదాపు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు వైకాపా ఉండాలి మీరు అవ్వాలంటే అది ఆల్రెడీ కవర్ అండ్ సెక్టర్ రూల్స్ పుస్తకంలో కూడా రాసి పెట్టి ఉంది అందుకు అది మీరు చూసుకోవాల్సి చూసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఎందుకు ఈ విషయం వచ్చిందంటే వైకాపా నాయకులు ఆల్రెడీ ప్రారంభించారు స్టార్ట్ చేశారు మేము రేపు అసెంబ్లీలో ప్రతిపక్ష వాదాల కోసం మా నాయకుల కోసం అడుగుతామని చెప్పేసి కొంతమంది మాట్లాడారు సరే మాట్లాడండి అయితే ఇంతకు ముందు నేనేమంటున్నానంటే అసెంబ్లీకి ఎలాగ వెళ్తున్నారు కనుక గత ఐదు సంవత్సరాల్లో సహజ వనరుల్ని ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి కొల్లగొట్టారు భావితరాలకు కూడా ఇటువంటి సంపద లేకుండా మీరు దోషం చేశారు దాన్ని మీరు దోచుకున్నారు దోచు దోసుకొని ఈరోజు దోషం చేస్తారు కనుక దానికి అసెంబ్లీలో అడుగు పెట్టగానే గవర్నర్ ప్రసంగం అయిన వెంటనే ప్రజలు ముందుగా మీరు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఎమ్మెల్యేలందరూ కూడా క్షేమప్పని చెప్పాలి అసెంబ్లీ సాక్షిగా ఎందుకంటే అసెంబ్లీ సట్ సభలో అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ దేవాలయంతో సమానం ఆ దేవాలయంలో అడుగుపెట్టేటప్పుడు ఖచ్చితంగా చేసిన తప్పుని మనం ఏదైతే మనం దేవుడి దగ్గరికి వెళ్తే ఏదైనా తప్పులు చేస్తే జమనించి ఎలాగైతే కోరుకుంటాము సక్సభలో ఉన్న వారు ఎవరైనా సరే ఏదైనా తెలుసో తెలియక తప్పు చేస్తే మీరు తెలిసే తప్పు చేస్తారు కనుక ఖచ్చితంగా మీరు మీరు ఒప్పుకొని క్షమాపణ కోరుకోవాలని అవసరం కూడా ఉందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం